కాశీవాస్తు ప్రేక్షకులకి నమస్కారం. నా పేరు శ్రీనివాస్ కాశిరెడ్డి. నేను ఒక సాఫ్ట్వేర్ ఇంజనీర్గా పనిచేస్తున్నాను. దాంతోపాటు వాస్తుశాస్త్రంలో పరిశోధన చేస్తుంటాను. ప్రజలకి వాస్తుశాస్త్రంపై అవగాహన కలిగించడానికి ఈ యూట్యూబ్ ఛానల్ని స్థాపించడం జరిగింది. దానిలో భాగంగా ఇంతకుముందు చాలా వీడియోలు చేశాను. సో ఈరోజు చేయబోయే వీడియో ఏంటంటే, ఎత్తుపల్లాలు ఎలా ఉండాలి స్థలంలో కానీ, ఇంటిలో కానీ, నిర్మాణంలో కానీ ఎక్కడైనా సరే ఎత్తుపల్లాలు ఎలా ఉండాలనేది ఈరోజు వీడియో. సో వీడియోలోకి వెళ్ళే ముందు అందరికీ కూడా ఒక విన్నపం. సో ఈ వీడియోలన్నీ షేర్ చేయండి, లైక్ చేయండి, మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. ఇంకా సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట బటన్ నొక్కి నోటిఫికేషన్ ఆన్ చేసుకోండి. ఇంక టాపిక్లోకి వెళ్తే ఎత్తుపల్లాలు ఎలా ఉండాలి. సో నేను ఏ టాపిక్ చెప్పినా సో ప్రాచీన గ్రంథాలు ఎలా ఉంది, ఆధునిక వాస్తుశాస్త్రంలో ఎలా ఉందన్నది చెప్పాలనుకుంటున్నాను. సో దానివల్ల కంపారిటివ్గా చేస్తే మీకు కూడా ఈజీగా ఉంటుంది. ఎందుకంటే సో చాలామంది ఆధునిక వాస్తునే ఫాలో అవుతూ సో అది ప్రాచీన వాస్తు అనుకుంటూ ఆధునిక వాస్తుని విమర్శిస్తున్నారు. సో మీరు తెలుసుకున్నారనుకోండి, ఆధునిక వాస్తు ఏంటి, ప్రాచీన వాస్తు ఏంటి, ఈ రెండు కానీ నకిలీ వాస్తు ఏంటి అనేది మీకు తెలిస్తే సో మీరు మోసపోకుండా ఉంటారు. సో ఇంకా టాపిక్లోకి వెళ్తే, సో ఎత్తు పల్లాలు ఎలా ఉండాలి, సో ప్రాచీన ఆధునిక, సో రెండిట్లో కూడా ఒకే రకంగా చెప్పారు. చాలా సింపుల్. ఇది ఇల్లు అనుకోండి, ఇది ప్లేస్ అనుకోండి. సో ఇది తూర్పు, ఇది ఉత్తరం, ఇది పడమర, ఇది దక్షిణం. సో తూర్పు ఉత్తరాలు కలిపేది ఈశాన్యం. సో ఇది నైరుతి, పడమర దక్షిణం కలిసేది, ఉత్తరం పడమర కలిసేది వాయవ్యం. సో తూర్పు దక్షిణం కలిసేది ఆగ్నేయం. సో ఆధునిక వాస్తు అయినా ప్రాచీన వాస్తు అయినా వాళ్ళు చెప్పింది ఏంటంటే, సో నైరుతి అన్నిటికంటే ఎత్తుగా ఉండాలి, అది వాళ్ళు చెప్పింది. సో ఇలా పెట్టానంటే సో ఎత్తుగా ఉండాలని అర్థం. దాని తర్వాత రెండో స్థానం ఆగ్నేయంలో ఉండాలి. సో దాని తర్వాత మూడో స్థానం వాయువ్యం ఉండాలి. అన్నిటికంటే తక్కువగా పల్లంగా ఈశాన్యం ఉండాలి. సో ఇది చెప్పారు ఆధునిక వాస్తుశాస్త్రం. ప్రాచీన వాస్తుశాస్త్రంలో కూడా అదే ఉంది. సో అయితే ఆధునిక ప్రాచీన వాస్తులు ఏంటంటే కొన్ని వాటికి పేర్లు పెట్టారు. సో ఉదాహరణకి తూర్పు పల్లంగా ఉండి పడమర ఎత్తుగా ఉంటే దాన్ని గోవీధి అంటారు, అలాంటి స్థలాన్ని. అలాగే తూర్పు మెరకగా ఉండి పడమర పల్లంగా ఉంటే జలవీధి అంటారు. సో ఉత్తరం పల్లంగా ఉండి దక్షిణం మెరకగా ఉంటే గజవీధి అంటారు. అలాగే ఇవన్నీ ఎక్కడి నుంచి చెప్తున్నాను? సో ఈ గ్రంథంలో నుంచి చెప్తున్నాను. ఇదేంటి? శ్రీ గాయత్రి శాస్త్రీయ గృహవాస్తు సర్వస్వం. సో పేజ్ నెంబర్ కూడా చెప్తాను మళ్ళీ.
సో పేజ్ నెంబర్ 36, 37 ఆ పేజీలలో ఉంది, 35, 36, 37. సో ఇది తర్వాత ఉత్తరం పల్లం దక్షిణం మెరకగా ఉంటే గజవీధి. సో ఉత్తరం మెరకగా దక్షిణం పల్లంగా ఉంటే యమవీధి అని, ఈశాన్యం మెరక నైరుతి పల్లంగా ఉంటే ధనవీధి అని, తర్వాత దానికి ఆపోజిట్లో ఈశాన్యం మెరకగా నైరుతి పల్లంగా ఉంటే భూతవీధి అని, సో వాయువ్యం పల్లంగా ఆగ్నేయం మెరకగా ఉంటే నాగవీధి అని, తర్వాత వాయువ్యం మెరకగా ఆగ్నేయం పల్లంగా ఉంటే అగ్నివీధి అని చెప్పి ఇలా అన్నారు. అంటే ఇవన్నీ కూడా ఇందులో కొన్ని మంచివి, కొన్ని చెడ్డవి. ఉదాహరణకి ఇక్కడ ఏం చెప్పాము? సో నైరుతి మెరకగా ఉండాలి, ఈశాన్యం పల్లంగా. ఆటోమేటిక్గా ఏంటి? సో దక్షిణం పడమర ఎత్తుగా ఉండాలి, సో తూర్పు ఉత్తరాలు పల్లంగా ఉండాలి. అంటే ఏంటి? తూర్పు కంటే పడమర ఎత్తుగా ఉండాలి, ఉత్తరం కంటే దక్షిణం ఎత్తుగా ఉండాలి. ఈ రెండు ఇట్లో కూడా చెప్పింది అదే, రెండు శాస్త్రాల్లో కూడా అదే చెప్పారు. సో అయితే ఏంటి ఈ నియమాలు కూడా అంటే ఇదేంటి, తూర్పు కంటే పడమర పల్లంగా మెరకగా ఉంది గోవీధి, అంటే తూర్పు కంటే పడమర మెల్లంగా ఉంటే గోవీధి, గోవీధి కాబట్టి అది మంచిది. దానికి ఆపోజిట్లో ఉందనుకోండి అది మంచిది కాదు. అలాగే ఉత్తరం పల్లం దక్షిణం మెరక, సో ఉత్తరం పల్లం దక్షిణం మెరక మంచిది కదా, దానికి ఆపోజిట్లో ఉంటే మంచిది కాదు. ఈశాన్యం పల్లం నైరుతి మెరకగా ఉంటే మంచిది, దానికి ఆపోజిట్లో ఉంటే కాదు. అలాగే వాయువ్యం పల్లం ఆగ్నేయం మెరకగా ఉండాలి, తర్వాత వాయువ్యం పల్లం వాయువ్యం మెరక ఆగ్నేయం పల్లంగా ఉంటే అగ్నివీధి, సో అది మంచిది కాదు. సో ఇట్లా ఇవన్నీ కూడా దీంట్లోనే, ఇవన్నీ మీరు గుర్తుపెట్టుకోవాలా అవసరం లేదు. సో సింపుల్గా అర్థమైపోయింది ఎక్కడ మెరక ఉండాలి ఎక్కడ పల్లం ఉండాలి అనేది మీకు అర్థమైపోయింది. ప్రాచీన వాస్తులైనా అదే ఉంది, ఆధునిక వాస్తులో కూడా అదే ఉంది. అయితే ఇంకా కొంత ఎక్స్ట్రా ఇన్ఫర్మేషన్ ఉంది ప్రాచీన వాస్తులో. కూర్మ పృష్టి స్థలం అని అంటే ఏంటి? కూర్మం అంటే తాబేలు, పృష్టి అంటే వెన్ను భాగం అని. కూర్మం యొక్క వెన్ను ఎలా ఉంటుంది? ఒక డిప్పలాగా ఉంటుంది. అంటే ఏంటి? స్థలం యొక్క మధ్య భాగం ఎత్తుగా ఉండి చుట్టూ పల్లంగా ఉండాలి. సో అది మంచిది అని చెప్పారు. అలాగే నాగపృష్టి వీధి. సో నాగుపాము ఎలా ఉంటుంది? పొడుగ్గా ఉంటుంది. అంటే మీ స్థలం పొడుగ్గా ఉండి మధ్య భాగం ఎత్తుగా ఉంటే అది నాగపృష్టి వీధి అన్నారు. ఇంకా అది అన్నీ మనకు అంత పొడుగ్గా నాగపృష్టిలాగా అట్లా ఉంటాయి ఎవరు చూడరు. ఇప్పుడు టెక్నికల్గా మీకు ఇదంతా అర్థమయ్యాక ఈ ఇన్ఫర్మేషన్ మీకు అవసరం లేదు ఇంకా. సో మీరు తెలుసుకోవాల్సింది ఎక్కడ పల్లం ఎక్కడ మెరకు ఉండాలనేది ఇంపార్టెంట్. సో దాన్ని ఎవరు బిట్ పేపర్లో అడగరు, మీరు మిమ్మల్ని ఎవరు అడగరు.
సో దాన్ని ఇంకా కాంప్లికేట్ కూడా చేసుకోవద్దు. అయితే ఇది ఇంకా దేనికి ఇంపార్టెంట్ ఈ ఎత్తు పల్లాలన్నది? సో ఇదే నియమం స్థలానికి వర్తిస్తుంది. అంటే మీరున్న పరిసరాలకు కూడా అదే వర్తిస్తుంది. అంటే నైరుతిలో ఎత్తుగా, ఈశాన్యంలో పల్లంగా ఉన్న స్థలం నిర్మాణానికి మంచిదంటారు. సో అందులో స్థలం నిర్మించాక స్థలం లోపల కూడా అలాగే ఉండాలి. ఒకవేళ బయట డిఫరెంట్గా ఉన్నా కనీసం లోపలన్నా మీరు స్థలాన్ని ఈ రకంగా ఏర్పాటు చేసుకోవాలి. నైరుతి మెరక, ఈశాన్యం పల్లం, ఆగ్నేయం కంటే వాయువ్యం పల్లం ఉండేలాగా ఏర్పాటు చేసుకోవాలి. తర్వాత ఇంటిలో కూడా ఇల్లు కడిగారనుకోండి, ఈశాన్యంలోకి వెళ్ళేలాగా ఏర్పాటు చేసుకోవాలి. ఇదే నియమం ప్రకారం. సో నైరుతి గది కొంచెం మెరకగా, ఈశాన్యం గది కొంచెం పల్లంగా ఏర్పాటు చేసుకోవాలి. ఇదే నిర్మాణంలో కూడా ఏర్పాటు చేసుకోవాలి. అంటే ఏంటి నిర్మాణం అంటే, సపోజ్ మీ ఇల్లు మీ స్థలం ఇలా ఉందనుకోండి, మీరు ఇల్లు ఎక్కడ కడతాము? ఆధునిక వాస్తుశాస్త్రం ప్రకారం ఎక్కడ కడతాము? సో ఇది తూర్పు అనుకుంటే, ఇది పడమర అనుకుంటే, ఇది ఉత్తరం, ఇది దక్షిణం, ఇది నైరుతి. సో ఇలా కడతాం. దక్షిణం పడమరలో తక్కువ ఖాళీ ఉండేలాగా కడతాం. అంటే ఏంది, నైరుతికి తక్కువ ఖాళీ ఉండేలాగా కడతాం. అంటే అప్పుడు ఏమవుతుంది, ఈ ఇల్లు కట్టిన ప్రాంతం ఎత్తుగా ఉంటుందా లేదా? సో ఇంటికి ఒక బేస్, ఇట్లా ఒక 3-4 ఫీట్ బేస్మెంట్ అని చెప్పి దాని మీద ఇల్లు ఇట్లా కడతాం కదా. అంటే ఆ ఇల్లు కట్టిన భాగం ఎత్తు అవుతుందా లేదా? సో ఇది కూడా ఆలోచించాలి. తూర్పు ఉత్తరాల్లో ఖాళీ ఎందుకు ఎక్కువ ఉంచాలంటే ఈ ఎత్తు పల్లాలకు కూడా అది కనెక్షన్ ఉంది దానికి, అది తెలుసుకోవాలి. ఉట్టిగా కామన్ సెన్స్ లేకుండా అట్లా ఆలోచించకూడదు. ఓకే, తర్వాత మీరు గదులు వేయాలనుకోండి, ఇంటి మీద ఇంకొక అంతస్తు వేయాలి, ఇల్లు మొత్తం వేయాలి, లేదా 1-2 రూములు వేసుకోవాలనుకోండి, లేదా పెంట్ హౌస్ వేసుకోవాలనుకోండి, అది ఎప్పుడు ఎక్కడ వేసుకోవాలి? ఇక్కడ వేసుకోవాలి, దక్షిణంలో లేదా పడమరలో లేదా నైరుతిలో, ఆ మూడు కలిసేలాగా ఏర్పాటు చేసుకోవాలి. మళ్ళీ మీరు ట్యాంక్ కట్టాలనుకోండి, ట్యాంక్ ఎక్కడ ఏర్పాటు చేసుకోవాలి? సో మళ్ళీ నైరుతి మీద ట్యాంక్ ఏర్పాటు చేసుకోవాలి. అర్థమైందా ఎత్తు పల్లాల ఇంపార్టెన్స్? అది ఖాళీ, ఇప్పుడు ఇది ఖాళీ స్థలానికి కూడా సంబంధించింది. ఇప్పుడు పైన రూమ్ పెంట్ హౌస్ వేసారనుకోండి, పెంట్ హౌస్ నైరుతి భాగంలో కడితే మీకు తూర్పు ఉత్తరాల్లో ఖాళీ వస్తుంది మేడ మీద, అవునా కాదా? సో ఈ తూర్పు ఈ ఎత్తు పల్లాలకి ఈ ఖాళీ ప్రదేశానికి కూడా సంబంధం ఉంది. అలా కాకుండా ప్రాచీన గ్రంథాల్లో ఏముంది? సో మనం చెప్పాను మీకు, ఇలా కూడా కట్టుకోవచ్చు మీరు. ప్రాచీన గ్రంథాల ప్రకారం మీ ఇల్లుని తీసుకెళ్ళి ఈశాన్యం, సో ఇది ఈశాన్యానికి దగ్గర కట్టుకోవచ్చు. ఎట్లా? జస్ట్ ఒక పిశాచ స్థానం అంటారు, 9 భాగాల్లో ఒక భాగం ఖాళీ వదలాలి, తూర్పులో ఉత్తరంలో వదిలి ఇలా కట్టుకోవచ్చు. కానీ ఇదేమవుతుంది, ఇది ఈశాన్యంలో ఇల్లు కడితే అక్కడ మెరకైందా లేదా? ఒకసారి ఆలోచించండి. ప్రాచీన గ్రంథాల్లో చెప్పిన వాస్తు నియమాలకే, సో ఎత్తు పల్లాల నియమాలకి అది విరుద్ధం అయిపోయింది అది. సో తర్వాత ఇక్కడ ఏమైనా కడతారనుకోండి, ఇంకా ఎంత అస్తులు కడితే అంత ఈశాన్యం ఇదవుతుంది. సో దాన్ని కొంతమంది ఏంటంటే తప్పుదారి పట్టిస్తున్నారు.
ఇంకా కొంతమంది ఎందుకులేండి ఉన్నారుగా మన పెద్ద పండితుల వారు, ఈశాన్యంలో తీసుకెళ్ళి రాళ్ళు వేయాలా, బయట పొలంలో ఉన్నవి రాళ్ళు తెచ్చి అక్కడ వేయండి, అది కాదు. ఈశాన్యం పల్లంగా ఉండాలి అంటే నైరుతిలో రాళ్ళు వేయండి అని చెప్పారట ఎవరు ఆయనకి. సో చెప్పింది ఏంటంటే మీ ఇంట్లో బరువైన ఏమన్నా ఉంటే నైరుతిలో వేసుకోండి. సపోజ్ మీరు ఒక రైతు, సో మీ ధాన్యాన్ని నిల్వ చేయాలి మీరు. సో అప్పుడు ఏంది, దాన్ని నైరుతిలో నిల్వ చేసుకోవాలి. ఈశాన్యంలో చేస్తే ఏమవుతుంది, ఇక్కడ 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 తీసుకొచ్చి పోసామనుకోండి, మట్టి కుప్ప పోసాం, అక్కడ మెరకైందా కాదా? అది ప్రాచీన వాస్తు ప్రకారం కూడా అది విరుద్ధంగా ఉందా లేదా ఒకసారి ఆలోచించండి కామన్ సెన్స్ తోటి. అంతేగాని ఈశాన్యం నైరుతి పల్లంగా ఉండాలి, నైరుతి మెరకగా ఉండాలి, నైరుతి బరువుగా ఉండాలి అంటే దాని అర్థం బయట రాళ్ళు తీసుకొచ్చి పెట్టమని కాదు. సో మీ ఇంట్లో ఉన్న వస్తువులు ఆ వైపు పెట్టుకోమని. తరువాత బాయి. సో బాయికి ఈ ఎత్తుపల్లాలకి సంబంధం ఉంది. బాయి పల్లమా మెరక అవుతుందా చెప్పండి? బాయి తీస్తే పల్లం అవుతుంది. సో ఆధునిక వాస్తుశాస్త్రం ప్రకారం ఏంటి, తూర్పు ఉత్తర ఈశాన్యంలో బాయి తీసుకోవాలని చెప్పారు. అదే ఆ వైపే పల్లం కూడా ఉంటుంది. సంపు కట్టినా బాయి కట్టినా అది పల్లం అవుతుంది. సో ఆ నియమాలకు కూడా అది వర్తిస్తుంది. బట్ ప్రాచీన వాస్తులు ఏం చెప్పారు, ఈ నియమాలకు ఎత్తు పల్లాలకు విరుద్ధంగా పశ్చిమంలో కూడా బాయి తీసుకోమని చెప్పారు విశ్వకర్మ ప్రకారం. మరి ఈనాడు పండితులు, ప్రాచీన వాస్తు పండితులు పడమరలో బాయి తీస్తారేమో చెప్పాలి, వాళ్ళే తీయరు అనుకోండి. మరి ఇంకా దాని గురించి మాట్లాడడం ఎందుకు చెప్పండి ఒకసారి. సో ఈ తర్వాత ఇట్లాంటి నియమాలు కొన్ని ఏంటంటే, కొన్ని ఈశాన్యం తేలిగ్గా ఉండాలి, ఈ సినిమాల ప్రభావం, ఆ జోకులు వేసేవారు సినిమాలో ఈశాన్యం లావుగా బరువు ఉండాలి, నువ్వు అక్కడ నిలబడొద్దని అట్లాంటి జోకులు వేసి వాటి మీద ప్రభావితమైన మన పెద్ద పండితుల వారు కూడా అయ్యే జోకులు వేస్తున్నారు, నైరుతిలో రాళ్ళు పెట్టారు ఇట్లాంటివి. మీ మీద జోకులు వేయాలంటే వేయొచ్చు, మీరేదో సూత్రాలు పెట్టారుగా, ఈ వాళ్ళు పెట్టిన సూత్రాలు ఎలా ఉన్నాయంటే ఇలా ఉన్నాయి. ఇల్లు ఇలా ఉందనుకోండి, సో ఇదేదో సూత్రం అంటారు వీళ్ళు, సోమసూత్రం, ఇది బ్రహ్మసూత్రం అంట. ఇక్కడ ఒక ద్వారం, ఇక్కడ ఒక ద్వారం పెట్టాడు, ఇక్కడ గోడ వచ్చింది, ఇక్కడ ద్వారం పెట్టాడు, ఇక్కడ ద్వారం పెట్టాడు, ఇక్కడ ద్వారం ఏదో ఉంది, ఇక్కడ గోడ వచ్చింది. గోడకి ఏం చేశాడు, సన్నటి పొడుగు పైప్ పెట్టాడు, పీవీసీ పైప్ పెట్టి ఒక గొట్టం పెట్టి పెట్టాడు బొక్క. సో ఇంకా అది సోమసూత్రం అంట. సో ఒక వీడియో చేస్తూ ఎవరో ఇంటి మీద ట్యాంక్ మీద నైరుతిలో ఏదో ఒక ఎత్తు టవర్ లాగా కట్టారు, ఒక పిల్లర్ లాగా, దాన్ని ఎటకారం చేస్తూ తోకల వాస్తు అన్నాడు. మరి దీన్ని ఏమంటారు చెప్పండి, బొక్కల వాస్తు అనొచ్చా? బొక్కలు పెట్టారుగా గోడలకి, ఇటు నుంచి అటు ఈ గోడ నుంచి తూర్పు గోడ నుంచి పడమర గోడ వైపు గోడలు ఉంటే మధ్యలో వాటికి ద్వారాలు ఉంటే ఓకే, ద్వారం లేకపోతే ఏం చేశాడు, ఒక పీవీసీ పైప్ పెట్టి ఒక బొక్క పెట్టాడు గోడకి, 4 ఇంచెస్ వాల్ బొక్క ఇంతలా ఉంది అది గోడకి. సో అక్కడి నుంచి ఇక్కడికి ఎనర్జీ ఫ్లో అవుతుందట, ఏ మీటర్లు పెట్టుకొని చూసినట్టు. తర్వాత ఇంకేంటంటే మూలలు ఖాళీగా ఉంచాలి, మూలల్లో బరువులు వేయొద్దు, ఆ మూల నుంచి ఈ మూలకి ఎనర్జీ హిట్ అవుతుంది. ఎక్కడ ఎనర్జీ ఏంటి, దైవుడికి సంబంధించింది వాస్తు అనేది. ఎనర్జీ అంటే అది ఫిజికల్ ఎనర్జీ, ఎలక్ట్రిక్ ఎనర్జీ, ఏంటి అది, పొటెన్షియల్ ఎనర్జీయా? చదువుకున్నా ఏమన్నా?
లేదా ప్రజలు ఎవరు చదువుకోలేదని చెప్తున్నావా? సో ఇది ఎత్తుపల్లాల గురించి మీరు తెలుసుకోవాల్సింది. సో ఇట్లాంటి ఈ బుక్స్ అన్నీ మేము కూడా చదివాము. వాస్తవానికి ఆధునిక వాస్తు నేను చాలాసార్లు చెప్పాను, ఆధునిక వాస్తుశాస్త్రజ్ఞులు ప్రాచీన గ్రంథాలని కూడా పరిశీలించారు. పరిశీలించి దానిలో మంచి నియమాలు ఏమన్నా ఉంటే వాటిని ఉంచుకున్నారు, వాటిని ఇంప్రూవ్ చేశారు. పనికిరాని చెత్త నియమాలు ఆయం, అర్వణం ఇట్లాంటివి అవన్నీ పక్కన పెట్టారు. దేవతాస్థానాలు అన్నీ కూడా చెప్పాను. నా దగ్గర కూడా చాలా ఉన్నాయి బుక్స్, చూడండి ఎన్ని బుక్స్ ఉన్నాయో. ఇంకా ఉన్నాయి లోపల. మయమతం హిందీ బుక్స్ కూడా తెప్పించాను, వాస్తు విద్య. సో ఇంగ్లీష్ మాత్రం వేస్ట్ అవుతాయి. ఎందుకంటే మన ఎప్పుడు కూడా భారతీయ భాషలనే చదువుకోండి. కావాలంటే హిందీ తెచ్చుకొని చదువుకోండి మీరు ఏదైనా నేర్చుకోవాలంటే. ఆ ట్రాన్స్లేషన్ కుదరదు ఇంగ్లీష్లోకి, అది వేరే విషయం. తర్వాత ఇది చూడండి, విశ్వకర్మ ప్రకాశిక. తర్వాత ఇదేంటి మానసార, ఇది సమరాంగణ సూత్రధార. సో ఇట్లాంటివన్నీ కూడా తెప్పించాం, నేను కూడా పరిశీలిస్తున్నాను. కానీ దీంట్లో నాకు తెలిసింది ఏంటంటే అడిషనల్గా ఎక్కువ ఏం ఇన్ఫర్మేషన్ లేదు. సో అవన్నీ ఆధునిక వాస్తవికులు పరిశీలించి మంచిగా పెట్టారు. మళ్ళా దాన్ని మన పెద్ద పండితుల వారు వచ్చి మళ్ళీ నేను వెనక్కి తీసుకెళ్తాను వాస్తుశాస్త్రాన్ని, ఋషుల కాలం నాటికి తీసుకెళ్తానని మొదలుపెట్టారు. మరి ఎక్కడి వరకు తీసుకెళ్లారో తెలియదు. పోనీ ఆ గ్రంథాల్లో ఉన్నాయి పాటిస్తారా అంటే పాటించరు. ఆ దేవతాస్థానాలు చెప్పారు, ఎపిసోడ్ల మీద ఎపిసోడ్లు చేశారు. లాస్ట్కి వాటిని పక్కనేసి ఎన్ని డిగ్రీలు తిరిగినా మధ్యలో ద్వారం పెట్టమని ఇప్పుడు కొత్త చెప్తున్నారు. మరి దేవతాస్థానాలు ఋషులు చెప్పారు కదా, అది ఎందుకు పాటించట్లేదు? చాలా అడిగాను నేను, ఋషులు చెప్పిన ఎందుకు పాటించట్లేదని, సమాధానం లేదు. ఈశాన్య ద్వారాలు తెచ్చిన అది, ఆ దరిద్రం ఎక్కడిది, ఇట్లాంటివన్నీ అడుగుతున్నారు. మరి ఈ దరిద్రం ఎక్కడిది చెప్పండి? ఎన్న అవసరమా నాగపుష్టి, కూర్మపుష్టి అవసరం లేదు. అది ఎక్కడ మేరకు ఉండాలి, ఎక్కడ పళ్ళం ఉండాలి, దాన్ని ఎట్లా అప్లై చేయాలి ఇంటికి, కామన్ సెన్స్ తోటి అనేది తెలుసుకోవాలి ప్రతి ఒక్కరు కూడా. సో ఈ వీడియో మీకు ఉపయోగకరంగా ఉంటుందని భావిస్తున్నాను. ఇంకోటి కూడా చూడండి, ఇది ఆధునిక వాస్తుకు సంబంధించిన పుస్తకం. చాలామందికి తెలియదు, అవాయిడ్ చేస్తూ ఉంటారు ప్రాచీన వాస్తువులు. బుక్స్ అన్నీ చూపిస్తారు కానీ ఈ బుక్ను చూపించరు మీకు. సో ఇదేంటంటే వాస్తుశాస్త్ర వాస్తవాలు అని చెప్పేసి గౌరు తిరుపతి రెడ్డి గారు రాశారు. ఇది ఈ బుక్కు ద్వారానే వాస్తుశాస్త్రం అన్నది మన తెలుగు ప్రాంతంలోనే కాక ఇండియా మొత్తంలో కూడా ప్రాచుర్యం పొందింది. ఇది ఈ పుస్తకం అన్ని భాషల్లోకి కూడా ట్రాన్స్లేట్ చేశారు. తర్వాత ఈ మధ్య కాలంలో ఇలాంటి యూట్యూబ్ ఛానళ్ళు వచ్చాక సో జనాల్ని మిస్గైడ్ చేసే వాళ్ళ వల్ల ఇదంతా మళ్ళీ మరుగున పడిపోతుంది. సో తెలుసుకోండి ఈ వాస్తు. అలాగే నేను కూడా ఒక బుక్ రాశాను, సో దీంట్లో ఆధునిక వాస్తుతో పాటు ప్రాచీన వాస్తు గురించి కూడా ఉంది. ఎందుకంటే ఆ రెండు తెలిస్తేనే మీరు మోసపోకుండా ఉంటారు. అది కాకుండా నకిలీ వాస్తు ఏంటన్నా కూడా అది కూడా తెలుసు అనుకోండి, మీరు మోసపోకుండా ఉంటారు. సో దీంట్లో ఇంకోటి ఏంటంటే, సో ఆధునిక వాస్తులో డిగ్రీల వాస్తు లేదు ఇంతవరకు. సో ఆ డిగ్రీల వాస్తు అంటే ఇల్లు స్థలం తిరిగి ఉన్నప్పుడు ఎలా కట్టాలి, ద్వారాలు ఎలా పెట్టాలి, సెప్టిక్ ట్యాంక్ ఎలా పెట్టాలి స్థలం తిరిగి ఉన్నప్పుడు కూడా అనేది, ఖాళీ ప్రదేశాలు ఎలా ఏర్పాటు చేయాలి స్థలం తిరిగి ఉన్నప్పుడు, అవన్నీ వివరించడం జరిగింది. సో ఈ పుస్తకం కూడా మీరు తీసుకోవచ్చు. ఇది నా దగ్గర ఆన్లైన్లో దొరుకుతుంది. మీరు నాకు వాట్సాప్ మెసేజ్ పెట్టండి, ఇది మీకు కొరియర్లో పంపిస్తాం. బుక్ కాస్ట్ వచ్చి 700 ఉంటుంది. ఓకే, సో ఈ వీడియో మీకు ఉపయోగకరంగా ఉంటుందని భావిస్తున్నాను. నమస్కారం.